To SSC Media One channel.
Shivasai కుటుంబ సభ్యులందరికీ శుభోదయం. ఈరోజు బోనాల పండగ అంటే బోనాల పండగ విశిష్టత ఏంటో తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ ప్రజలకి ఆషాఢమాసం వచ్చిందంటే చాలు బోనాల పండగ ఒక ప్రత్యేకమైన జాతర. భాగ్యనగరంలో బోనాల పండగ సందడి షురు అయింది. ఆషాఢమాసంలో వచ్చే ఈ పండుగతో హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాలు నెల రోజుల పాటు కోలాహలంగా మారనున్నాయి. సందర్భంగా బోనాల పండగ విశిష్టతలేంటో తెలుసుకుందాం. భాగ్యనగరంలో ప్రతి ఏటా మొట్టమొదటగా గోల్కొండ బోనాలతో సందడి షురు అవుతుంది. ఒకప్పుడు తెలంగాణ వ్యాప్తంగా ప్రతి ఒక్క ఊరిలో బోనాల పండుగను ఘనంగా జరుపుకునేవారు. అందుకే ఈ బోనాల పండుగను తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర పండగగా గుర్తించి ప్రతి ఏటా సర్కారు ఆధ్వర్యంలో నిర్వహిస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ ఏడాది తెలంగాణ సర్కారు తరపున బోనాల సంబరాలు షురు అయ్యాయి. జగదాంబి అమ్మవారు గురువారం రోజున ప్రత్యేక పూజలు నిర్వహించి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా బోనాల నేపథ్యం, ఈ పండగ ప్రాముఖ్యతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణ సాంప్రదాయానికి చిహ్నమైన బోనాన్ని మహిళలే తయారు చేస్తారు. బోనాల జాతర సందర్భంగా గ్రామ దేవతలైన పోచమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ, బాలమ్మ, ముత్యాలమ్మ, మాంకాలమ్మ, పెద్దమ్మలకు పసుపు కుంకుమలు, చీరసారెలు, బోన నైవేద్యాలతో మొక్కులు చెల్లిస్తారు. తమ కుటుంబాన్ని సుఖశాంతులతో కాపాడమని, తమకు ఏ ఆపద రాకుండా చూడాలని కోరుకుంటారు. ఈ బోనాలు తెలంగాణ రాష్ట్రాలతో పాటు ఆంధ్రాలోని రాయలసీమ, కర్ణాటకలోని కొన్ని ప్రాంతాల్లో కూడా జరుపుకుంటారు. అన్నం, పాలు, పెరగన్నం తయారు చేసిన బోనాన్ని మట్టి కుండలో లేదా రాగి కుండలో వండి గ్రామ దేవతలకు సమర్పిస్తారు. అనంతరం బోనం కుండలకు వేపాకులు, పసుపు కుంకుమతో అలంకరిస్తారు. కుండపైన ఒక దీపాన్ని కూడా పెడతారు. వాటిని మహిళలు నెత్తిన పెట్టుకొని మేళ తాళాలతో డప్పు చప్పుళ్ల మధ్య ఆలయాలకు తీసుకెళ్లి బోనం కుండలను నైవేద్యంగా సమర్పిస్తారు. గ్రామాల్లో దీన్ని ఊర పండగ అని కూడా అంటారు. ఈ బోనాల పండగను 1000 సంవత్సరాల క్రితం నుంచే జరుపుకుంటున్నారు. కాకతీయ రాజుల్లో ఒకరైన ప్రతాపరుద్రుడు గోల్కొండలోని శ్రీ జగదాంబికా ఆలయంలో బోనాల సమయంలో ప్రత్యేక పూజలు చేసినట్లు పెద్దలు చెప్తారు. ఆ తర్వాత వచ్చిన ముస్లిం నవాబులు సైతం ఇక్కడ పూజలు జరుపుకునేందుకు అనుమతి ఇచ్చారు. హైదరాబాద్లోని జగదాంబికా అమ్మవారి ఆలయం అతి పురాతనమైనదిగా, ప్రసిద్ధిగాంచినదిగా. అందుకే ఇక్కడ తొలి బోనాన్ని ప్రారంభిస్తారు. రెండవ బోనం బల్కంపేట రేణుకా ఎల్లమ్మ గుడిలో, మూడవ బోనం సికింద్రాబాద్లోని ఉజ్జయిని మాంకాళి ఆలయంలో ఎత్తుతారు. సికింద్రాబాద్లోని ఉజ్జయిని మాంకాళి ఆలయానికి ఓ చరిత్ర ఉంది. బ్రిటిష్ పాలన సమయంలో ఈ ప్రాంతానికి చెందిన సూరటి అప్పయ్య అనే వ్యక్తి ఆంగ్లేయుల రాజ్యంలో చేరిన తర్వాత 1813వ సంవత్సరంలో మధ్యప్రదేశ్లోని ఉజ్జయినికి బదిలీ అయ్యాడు. ఆ సమయంలో భాగ్యనగరంలో ప్లేగు వ్యాధి సోకి కొన్ని వేల మంది చనిపోయారు. ఆ విషయం తెలుసుకున్న ఆయన సహోద్యోగులతో కలిసి ఉజ్జయిని అమ్మవారి ఆలయానికి వెళ్ళి తమ ప్రాంత ప్రజలను రక్షించమని కోరుకున్నాడట. అక్కడ ఆ వ్యాధి తగ్గే ఆ ప్రాంతంలో ఉజ్జయిని అమ్మవారిని ఆలయం కట్టిస్తామని మొక్కుకున్నారు. ఆ క్షణం నుంచి ఆ వ్యాధి తగ్గిపోయిందట. ఆ తర్వాత 1815లో తను ఆ నగరానికి తిరిగి వచ్చి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించి దగ్గరుండి పూర్తి చేయించి అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో బోనాల పండగ ఘనంగా జరుగుతుంది. బోనాల జాతరలో చివరి రోజుల్లో ఓ మహిళ వచ్చి మట్టి కుండ మీద నిలబడి భవిష్యవాణి చెబుతుంది. దీన్నే రంగం అని అంటారు. ఆషాఢమాసం చివరి రోజుల్లో అమ్మవారి విగ్రహాన్ని ఏనుగు మీద ఊరేగింపుగా తీసుకువెళ్లి మూసి నదిలో నిమజ్జనం చేస్తారు. దీనితో బోనాల సంబరాలు ముగుస్తాయి. సో ఇదండి మన తెలంగాణ యొక్క ఆషాఢ మాసాల బోనాల పండగ యొక్క విశిష్టత. నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.